అమెరికా అధ్యక్ష ఎన్నికలు మొదలైనప్పటి నుంచే ట్రంప్ అయితే నేను అధ్యక్షుడినవ్వగానే ఉక్రెయిన్ రష్యా యొక్క యుద్ధాన్ని ఆపుతానంటూ చాలా వరకు మాట్లాడడం జరిగింది, ప్రగల్భాలు పలికాడు. కానీ అధ్యక్షుడయ్యాడు. అధ్యక్షుడైన తర్వాత ఇప్పుడు దాదాపు 20వ తారీఖు వస్తే 6 నెలలు పూర్తవుతాయి. కానీ ఎక్కడా కూడా ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యొక్క యుద్ధాన్ని ఆపలేకపోయాడు. ఎన్నోసార్లు పుతిన్తో మాట్లాడాడు, అలాగే కాల్పుల విరమణకి ఒప్పుకోమని ఎన్నో విధాలుగా బ్రతిమిలాడాడు, బెదిరించాడు. అయినా సరే పుతిన్ అయితే ఎక్కడా కూడా తగ్గలేదు. అంతేకాకుండా ట్రంప్కి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇస్తూనే ఉన్నాడు. రాత్రి కూడా ఒక సంఘటన జరిగింది. అంటే రాత్రి అంటే గురువారం రోజు ఉదయం 10 గంటలకి ఆయన ట్రంప్తో మాట్లాడడానికి ఒక అపాయింట్మెంట్ అయితే ఫిక్స్ అయింది. అంతకుముందే ఒక పావు గంట అరగంట ముందు ఆయన వేరే ఒక సంస్థకి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. అక్కడ ఇంటర్వ్యూ ఇస్తూ మధ్యలో ట్రంప్తో మాట్లాడాల్సినటువంటి టైం రావడంతో వెంటనే ఆయన నన్ను క్షమించండి, మనం చాలా మాట్లాడుకోవాలి, కాకపోతే నేను ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో మాట్లాడాలి, ఒకవేళ ఆయన్ని వెయిట్ చేయించడం మంచిది కాదు, అది మనకి కూడా మన దేశానికి కూడా మంచిది కాదు, ఎందుకంటే మనం అందరికీ గౌరవం ఇచ్చుకోవాలి కాబట్టి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసినటువంటి సమయానికే నేను వెళ్ళాలి, సరే ఆయన బాధపడతారు కూడా ఒకవేళ సమయానికి వెళ్ళకపోతూ అంటూ ఆయన చాలా గౌరవం ఇచ్చాడు ట్రంప్కి. అయితే వాళ్ళు అంటే ట్రంప్ పుతిన్ గురువారం ఉదయం 10 గంటలకు మొదలైంది, చాలాసేపు మాట్లాడారు. కానీ ఎక్కడా కూడా ఉక్రెయిన్ రష్యా యుద్ధ విరమణకి మాత్రం పుతిన్ ఒప్పుకోలేదు. ట్రంప్ చెప్పినటువంటి ప్రతి మాటకి ఆయన గౌరవం ఇచ్చే మాట్లాడారు. కానీ ఎక్కడా కూడా తన యొక్క విధానానికి మాత్రం ఆయన స్వస్తి చెప్పలేదు. అది పుతిన్ అంటే. అంటే కొన్ని విషయాల్లో బెదిరిస్తూ ఉంటారు. ట్రంప్ ముఖ్యంగా అన్ని విధాలుగా బెదిరిస్తాడు. మీపై ఆ బాంబులేస్తాం, ఈ బాంబులేస్తాం, లేకపోతే వాణిజ్యపరంగా మిమ్మల్ని చాలా వరకు ట్రేడ్ చేయనివ్వం, లేదంటే సుంకాలు విధిస్తాం, ఇలా అతను వాళ్ళకు ఉన్నటువంటి అన్నింటినీ అంటే అందరము అమెరికా సంఖ నాకడం వల్ల ఈరోజు అమెరికా మన నెత్తిని కూర్చుందన్నమాట. దానివల్ల ఇప్పుడు అందరూ కూడా తలొగ్గాల్సి వస్తుంది. కానీ పుతిన్ మాత్రం ఎక్కడా కూడా తలొగ్గలేదు. ఆయన సామాన్యుడా? గూఢాచార సంస్థలో పనిచేసినటువంటి ఒక ధీరోదాత్తుడు, అలాంటి అన్నీ తెలిసినటువంటి ఒక ప్రధాని, ఒక అధ్యక్షుడు. రష్యాని ఈరోజు 3 దఫాలుగా కొనసాగిస్తున్నాడంటే అంత ఆషామాషేం కాదు. రష్యా లాంటి దేశం ఈరోజు అంటే బలమైనటువంటి దేశంగా ఎదగడానికి వాళ్ళ యొక్క మనస్తత్వం కూడా అంతే బలంగా ఉంటుంది. నాయకుడు బలంగా ఉంటే దేశం బలంగా ఉంటుంది. మనం గత 10 సంవత్సరాలుగా చూస్తున్నాం కదా. అంతకుముందు ఎందుకు లేదు? అంతకుముందు అమెరికా ఏం చెప్తే అదే. అమెరికా మనకు ముష్టేస్తే అరే అరే అమెరికా వచ్చి మనకి బిచ్చమేసిందని గొప్పగా చెప్పుకునే రోజులు. ఈరోజు అమెరికా కూడా మనం ఎదురు తిరిగే పరిస్థితులు వచ్చాయి. ఎందుకంటే నాయకత్వ లక్షణాలు ఎవరికైనా సరే బలంగా ఉంటే ఆటోమేటిక్గా దేశం కూడా బలంగా ఉంటుంది.